హాయ్ అండి అందరికీ. ఇవాళ చికెను ములక్కాడ అయితే కర్రీ చేశానన్నమాట. నిజంగా చాలా బాగా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ మసాలాలతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేశానో చూసేయండి.
Audio Jungle. Audio Jungle.
First బాణలి అయితే పెట్టేసుకోవాలండి. బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులోనే సన్నగా తరిగిన కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అందులో నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేపేసుకోవాలన్నమాట. అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి ఉల్లిపాయలు అనేసి. అందులో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అందులో ములక్కాడలు అలాగే టమోటాలు కూడా వేసేసుకోవాలి. రెండు పూర్తిగా ఒక పది నిమిషాలు అయితే మగ్గనించుకోవాలన్నమాట. అవి పూర్తి మగ్గితేనే కర్రీ అయితే బాగుంటుంది. చూద్దాము అవి మగ్గిన తర్వాత. చూడండి, అవి వచ్చేసి చాలా బాగా మగ్గిపోయినాయి. తర్వాత వచ్చేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది పచ్చి వాసన రాకుండా బాగా వేగిపోవాలన్నమాట. వేగిపోయింది. తర్వాత వచ్చేసి ధనియా పౌడరు, అందులోని కారం పొడి వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. మంచిగా వేపేసుకొని ఆవిరి మీదనే ఒక ఐదు పది నిమిషాలు బాగా మగ్గించేసేయాలి. చూడండి, నూనె వచ్చేసి పైన తేలుకుందనమాట. పచ్చి వాసన రాకుండా వేపేసుకోవాలన్నమాట. మంచిగా వేగిపోయిందండి. తర్వాత వచ్చేసి వాటర్ అయితే వేసుకున్నాను. కర్రీకి ఎంత సరిపోతాయో వాటరు, అవి కొంచెం ఉడకాలి కదా అన్నమాట. చూసి ప్లేట్ అయితే వేసేసుకున్నాను. ఉడికిన తర్వాత అయితే చూద్దాము. చూడండి, బాగా కర్రీ అయితే ఉడికిపోయింది. నూనె అంతా పైకి వచ్చేసింది. ములక్కాడ పట్టుకొని అయితే చూశాను, ఉడికిపోయింది. అందులో చికెన్ అయితే వేసుకున్నాను. చికెన్ అయితే ఎలా వేసానంటే, ముందుగా వచ్చేసి నేను ఉప్పు పసుపు వేసేసి నీట్గా వాష్ చేసేసుకొని ముందు పదహైదు నిమిషాలు పక్కనైతే సపరేట్గా ఉడకబెట్టేసుకున్నాను. అట్లయితే కొంచెం బాగుంటుంది. పచ్చి ముక్కలు వేసేదానికన్నా అట్లా వేయించి వేసేసుకుంటే చికెన్ బాగుంటుందన్నమాట. నేనైతే అలా వేసాను. మీరు అలానే వేసుకోండి, లేకపోతే ఇలా అయినా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి గరం మసాలా అయితే వేసేసుకున్నాను.
తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అనమాట. గరం మసాలా కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే కర్రీకి బాగుంటుందన్నమాట. ఇవి రెండు కలిపేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఐదు నిమిషాలు కానీ అట్లా మగ్గిచ్చేస్తే బాగుంటుంది. కర్రీ పూర్తిగా అయిపోయినట్లే. ఒక ఐదు పది నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, మంచిగా కర్రీ అయితే బాగా చిక్కబడింది. చూసేదానికి కూడా బాగుందన్నమాట. చికెను ములక్కాడ కర్రీ అయిపోయింది. నిజంగా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం అండి చూస్ చేయడం కూడా. నేను కూడా యూట్యూబ్లోనే చూస్ చేశాను. నిజంగా చాలా బాగుంది, ట్రై చేయండి.